శాసనసభ అభ్యర్థిగా
మీ అందరిని చూడడం చాలా సంతోషం. మీ అభిమానం చూస్తుంటే ఊటుకూరు ప్రజల్లో ఎంత అభిమానం ఉంది, తెలుగుదేశం పార్టీ మీద ఎంత అభిమానం ఉంది. తెలుగుదేశం జెండా ఎగరేస్తారు, ఖచ్చితంగా మనం ఎగరేస్తాం. నేను ఒక్కటే చెప్పేది, చంద్రబాబు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మనం గెలిపించుకుంటే అభివృద్ధి అనేది మనకి ముందుంటది. అభివృద్ధి అవసరము అనుకుంటే, యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే మనము చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా మన అందరం గెలిపించాలా. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే బయట దేశాలు, మన దేశమే కాకుండా విదేశాల నుంచి కూడా క్యూ కడతారు ఇక్కడ పరిశ్రమలు పెట్టేదానికి. అదొక్కటి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి మన పక్కనే మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఇఫ్కో సెజ్ ఉంది. ఇఫ్కో సెజ్ కావాలంత ల్యాండ్ ఉంది మనకి. అక్కడికి పరిశ్రమలు తెచ్చే కెపాసిటీ మన చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మనందరం ఏమంటే సైకిల్ గుర్తుకేసి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మీ అందరూ మీ కోవూరు నియోజకవర్గం బాగుపడుతుంది. ఎందుకంటే ఆ వసతులన్నీ ఉన్నాయి మనకి. ఇఫ్కో సెజ్ కాడి నుంచి మనకి పోర్టు దగ్గర, ఎన్హెచ్ రోడ్డు దగ్గర పక్కనే, రైల్వే ట్రాక్ పక్కనే అన్ని వసతులు ఉన్నాయి. కాబట్టి చాలా మంది వస్తారు ఇక్కడ మనకి ఇండస్ట్రీస్ పెట్టేదానికి కూడా. అదే మనకు అవసరం ఈరోజు. అభివృద్ధి అంటే అదే అవసరం, అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. ఈరోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నే నెల్లూరులో ఉన్నాడు. నెల్లూరులో చెప్తుంది, నేను ఫస్ట్ ఉదయగిరి సైడు మెట్ట ప్రాంతము, అట్లే ఇక్కడ ఇఫ్కో సెజ్ ఈ ఏరియాస్ అంతా మనం డెవలప్ చేస్తాము. నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే మనము వాళ్ళకి మన పరిశ్రమలు పెట్టించి వసతులు ఇప్పిస్తాం. ఇక్కడనే ఉద్యోగాలు కూడా మనం 4 లక్షలు డిక్లేర్ చేస్తున్నాం. ఖచ్చితంగా సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అంటే పెద్ద నెంబర్ అది. ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్పేది, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకు అవసరం చంద్రబాబు నాయుడు అనే అతను మనకి అవసరం. నిన్న చూసుంటారు ఆ జనం, జనసేన, బీజేపీ తెలుగుదేశం ఈ మూడు కలిసిన ఈ కూటమి జనం నిన్న సాయంత్రం ఆ మీటింగ్లో కానీ చూస్తే అది ఎక్కడ జనం, నెల్లూరులో, నెల్లూరు పట్టణంలో ఇంత జనం అసలు ఉండారా? ఎక్కడి నుంచి వచ్చారు ఈ జనం? దాదాపు ఒక గంట పట్టింది, 2 కిలోమీటర్, 2.5 కిలోమీటరు ఒక గంట పట్టింది. ఏది నడిచి కాదు, అది ఒక్క కారులో దాదాపు 2.5 కిలోమీటరు ఒక్క గంట పైన పట్టింది. అది జనం కాదు. అంటే ఎంత అభిమానం చూపిస్తున్నారో చూడండి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి మీద. మనమే రేపు గెలవబోయేది. ఈ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. గెలిచేది మనమే, మన ప్రభుత్వమే వచ్చేది. మీ అందరూ ధైర్యంగా ముందుకు రండి. ఖచ్చితంగా మీరందరూ సైకిల్ గుర్తుకేసి ఓటు వేసి ప్రశాంత్ని కోవూరు నియోజకవర్గం నుంచి గెలిపించండి. అట్టే నన్ను నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకో నుంచి పోటీ చేసే విజయసాయిరెడ్డి 14వ తేదీ 13 ఎలక్షన్లు 14వ తేదీ మళ్ళీ ఒక్క ఫోను ఎత్తుకునే పాపమే పోదు. ఒక్క ఫోను ఎవరిది కూడా ఎత్తుకోడు, అది ఖచ్చితంగా చెప్తున్నా. అతను ఇప్పుడే ఈ ప్రశాంతి చెప్పినట్టు నిద్ర లేచి మాట్లాడేది ఎవరితో అంటే తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళే. అసలు పార్టీతో ఉండదు సంబంధం. పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తుకునే ప్రశ్నే లేదు. అటువంటి వాడు ఈరోజు నెల్లూరుకు వచ్చి నెల్లూరు లేదా అభివృద్ధి చేస్తా అంట, ఏదో ప్లాన్ పెట్టాడు, పిచ్చి పిచ్చి ఇవన్నీ ఏదో పెట్టున్నాడు. అవన్నీ పిచ్చి తప్ప కాదు, ఇవి జరిగాయి కావు, గుర్తుపెట్టుకోండి మీ అందరూ. అతను నెల్లూరులో ఉండే ప్రశ్నే లేదు. అతనికి ఢిల్లీయే అతను ఉండేది. 14వ తేదీ ఢిల్లీ పోయాడంటే మళ్ళీ అడ్రస్ ఉండడు, గుర్తుపెట్టుకోండి. మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్ ఉండడు ఇక్కడ నెల్లూరులో. ఈ వారము 10 రోజులే. ఆ తర్వాత మీరందరూ ఎవరన్నా పొరపాటున ఓటేస్తే మళ్ళీ విజయసాయిరెడ్డిగా మీకు ఏదైనా అవసరం పడితే అతను దొరికే ప్రశ్నే లేదు. నేను నెల్లూరులో ఉండేవాళ్ళం, మేమిద్దరం నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈరోజు ఉచితంగా స్కూలు పెట్టి పేదలకి స్కూలు చదువు విద్య ఇస్తున్నాం. అట్నే మినరల్ వాటర్ ప్లాంట్లు జిల్లా అంతా పెట్టున్నాం. మేము ప్రత్యక్ష రాజకీయాలకి రాకముందే ఈ సేవలు చేస్తున్నాం. ఈ రోజుది కాదు ఇది. మేము నెల్లూరు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నెల్లూరులో ఉండేవాళ్ళము. మీ అందరు గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే ఆ గేట్లు మూసేసి ఉంటారంటారు. మాది తలుపులన్నీ తీసి ఉంటాయి ఎప్పుడైనా, దాంట్లో మీకు డౌటే అవసరం లేదు. మీ అందరికి ఒకటే చెప్పేది, ఎప్పుడు అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా మా తలుపులు తీసే ఉంటాయి 24 గంటలు. మీకు దాని గురించి డౌటే పర్లేదు. వీళ్ళు చెప్పే దుష్ప్రచారం తప్పక అది నిజాలు కావు. మీ అందరినీ మళ్ళీ కోరుకునేది కూడా మా ఇద్దరిని సైకిల్ గుర్తుకేసి మా ఇద్దరిని కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రశాంతిని నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానం చూస్తుంటే చాలా సంతోషం.
మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే అభిమానం మాకు అవసరం, ఇదే ఉండాలా, ఇట్టే ఉండాలా మీ అందరూ కూడా సంతోషంగా.
Please subscribe my channel.